ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ మాత్రే నమః. KSR తత్వం వాస్తు జ్యోతిషాలయమునకు స్వాగతం. ఈ వీడియోలో ఇంటిలో ధనం ఏ దిశలో పెట్టుకుంటే ఖర్చులు తగ్గుతవి, ధనం నిల్వ ఉంటుంది అనే విషయం గురించి తెలియజేస్తా. అయితే వాస్తుశాస్త్రంలో ఎనిమిది దిశలలో ఏ దిశలో ఏ భాగంలో పెట్టుకుంటే ధనం నిల్వ ఉంటుంది అనే విషయం తెలియజేయబడింది. ఇక్కడ ఒక రహస్యం తెలుసుకోవాలి. ఏంటది? ధనం ఎవరికైనా సరే ఏ విధంగా వస్తుంది? ఒకటి, వారికి అదృష్ట యోగం ఉంటే పెద్దల ఆస్తులు లేదా ఇతరుల నుండి సహాయం, ఈ రూపేణా వారికి ధనం రావడం అన్నది జరుగుతుంది. అది కాక శ్రమ వలన ధనం వచ్చే అవకాశం ఉంటుంది. శ్రమ లేనిది ఎవరికి ధనం అన్నది రాదు. అయితే ఖర్చులు పెరుగుతున్నప్పుడు ఆ ధనం మన దగ్గర నిలవ లేకపోతే, అంటే నిలబడకపోతే, గృహంలో ఏ భాగంలో ఆ ధనం పెట్టుకుంటే డబ్బు నిలబడుతుంది అనే విషయం తెలియాలి. ఈ విషయం తెలియక చాలా మంది నష్టపోవడం అనేది జరుగుతుంది. అంటే ఇది ఒక సీక్రెట్. ఆ విషయం ఏంటి అనేది నేను ఈ వీడియోలో తెలియజేస్తా. ఉదాహరణ, ఇది ఒక గృహం అనుకుంటే ఈ గృహం యొక్క దిక్కు ఇది తూర్పు అనుకుంటే, అంటే ఈస్ట్, ఇది వచ్చేసి సౌత్ ఈస్ట్ అంటే ఆగ్నేయం, ఇది దక్షిణం అంటే సౌత్, ఇది వచ్చేసి నైరుతి అంటే సౌత్ వెస్ట్ కార్నర్, ఇది వచ్చేసి పడమర అంటే వెస్ట్, ఇది వచ్చేసి వాయువ్యం నార్త్ వెస్ట్ కార్నర్, ఇది వచ్చేసి నార్త్ అంటే ఉత్తరం, ఇది వచ్చేసి ఈశాన్యం అంటే నార్త్ ఈస్ట్. అయితే ఇక్కడ కేవలం ధనం ఎక్కడ దాచుకోవడం మంచిది అనే విషయం తెలియజేయబడుతుంది. ఆ స్థానాలు ఏవి అంటే దిశలను ఇలా దిశలను తీసుకున్నప్పుడు ఒక స్థలంలో కుబేరుణ్ణి సూచించేటటువంటి స్థానం ఉత్తరం. అదేవిధంగా కర్మను అంటే మనం శ్రమ పడితే వచ్చేటటువంటి ధనాన్ని సూచించే స్థానం పడమర. ఈ రెండు చాలా ముఖ్యమైనటువంటి స్థానాలు. అయితే ఇంట్లో దీన్ని ఎట్లా గుర్తించుకోవాలి అంటే, పడమర దిశను తొమ్మిది సమభాగాలు చేసుకొని ఒకటి రెండు మూడు భాగాలు వదిలిపెట్టేసి ఈ నాలుగో భాగంలో గనక ధనం నిల్వ చేసుకున్నట్లయితే నిలబడేటందుకు ఎక్కువ అవకాశం ఉంది. అదేవిధంగా ఉత్తర దిశను కూడా ఇలా తొమ్మిది సమభాగాలు చేసుకొని వాయువ్యం మూల నుండి ఒకటి రెండు మూడు ఈ భాగాలు వదిలిపెట్టేసి ఈ నాలుగో భాగంలో గనక ధనం నిల్వ ఉంచుకుంటే నిల్వ ఉండేటందుకు ఎక్కువ అవకాశం ఉంది. సో ఇది వాస్తుశాస్త్రం యొక్క రహస్యం. అయితే ఈ విధంగా మీ ఇంటి యొక్క కొలతలను చూసుకొని ఆ స్థానాలలో నిల్వ ఉంచుకోవడం అన్నది, అంటే దాపెట్టుకోవడం అన్నది మంచిది. అయితే అక్కడ కిటికీలు ఉన్నా, ఎదురుగా ద్వారాలు ఉన్నా దానికి సంబంధం లేకుండా చూసి ఏర్పాటు చేసుకోవడం అన్నది మంచిది. అయితే ఈ విషయం అందరికీ తెలియజేసేలాగా ఈ వీడియో షేర్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.